హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ రెసిపీ అండి, ఆమ్లెట్ని చేసుకోవడం. ఆమ్లెట్ని చేసుకోవడం ఎవరికి రాదు చెప్పండి అనుకోవచ్చు, కాకపోతే ఇది పెప్పర్ ఆమ్లెట్ అండి. ఓన్లీ మిరియాల పౌడర్ని యూస్ చేసి ఆమ్లెట్ని చేసుకోవడం అనమాట. ఇలా ఈ ఆమ్లెట్ని చేసుకుంటే పప్పు, రసం, సాంబార్లోకి తీసుకోవచ్చు, అలాగే ఒట్టిగా కూడా తినేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న గిన్నెలోకి రుచికి సరిపడినంత సాల్ట్ని తీసుకోవాలి. ఒక ఎగ్గుకు సరిపోయేంత సాల్ట్ని, అలాగే కొద్దిగా పసుపు. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కనుక ఉంటే సన్నగా కట్ చేసి తీసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ లేవు అనుకుంటే కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వల్ల ఈ ఆమ్లెట్కి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మాత్రం వేసుకోండి, స్కిప్ చేయకుండా. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ని ఇలా కొట్టి వేసుకోవాలి. ఎగ్ని ఇలా కొట్టి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపి వన్ మినిట్ ఇలాగే బీట్ చేసుకోండి. మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. చూసారు కదా, మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ని చేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని ఇలా వేసి పెనమంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ మిక్స్ని ఇలా పెనం మీద వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఆమ్లెట్ మొత్తానికి. ఇప్పుడు ఆమ్లెట్ పైన పెప్పర్ పౌడర్ని ఈ విధంగా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని ఈ విధంగా పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి ఆమ్లెట్ మొత్తానికి. అసలు మనం ఇందులో మిర్చి కానీ కారం పౌడర్ని కానీ అస్సలు వాడొద్దండి. ఓన్లీ పెప్పర్ పౌడర్తో మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు నీట్గా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని అటువైపు కూడా నీట్గా కాల్చుకొని తీసుకుంటే మన పెప్పర్ ఆమ్లెట్ అయితే తయారైపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ ఆమ్లెట్ ప్రాసెస్ చూశారు కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఆమ్లెట్ వేసుకోవాలనుకున్నా ఇలాగే చేసుకుంటారు. ఈ ఆమ్లెట్ని చేసుకొని పప్పు, రసం, సాంబార్లోకి సైడ్గా తీసుకోవచ్చు, లేదు అంటే ఒట్టిగా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుందన్నమాట. సో వీడియో చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.